ఇప్పుడు Bandi సంజయ్ గారు మాట్లాడుతూ మొన్న 80% హిందువులు ఉన్నారు, 20% ముస్లిం, ఇది హిందువులకి ముస్లిం జరిగే ఎన్నిక కాబట్టి హిందువులందరూ ఇంకో మాట కూడా అన్నాడు, బొట్టు పట్టుకునే వాళ్ళకి మొలతాడు లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి మధ్య అని చాలా చాలా దారుణంగా మాట్లాడాడు. అసలు ఇదేంది అంటే ఈ మత రాజకీయాలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది భయ్యా?
ఒకటేనండి, ఈరోజు మత రాజకీయాలను, మతం అనే ఒక రిలీజియన్ కార్డు, ఒక సింపతి కార్డు, ఒక జెండర్ కార్డు అనేవి పాలిటిక్స్లో వాడితే మేబీ స్పీచ్ని ఆకట్టుకుంటారు తప్ప, ఏదో ప్రజలు ఈలలేస్తారు, చప్పట్లు కొడతారు తప్ప ఓట్లు అయితే పడవు. ఈరోజు ఓట్లు వేసే ప్రజలు, ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ jublee hills ఓటర్లందరూ కూడా చాలా ఎడ్యుకేటెడ్, చాలా అనుభవం ఉన్న వాళ్ళు, అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకునే ఓటేస్తారు. ఎందుకంటే మీరు చూడొచ్చు, naveen yadav గారు గతంలో ఆల్రెడీ ఎంఐఎం నుంచి అభ్యర్థిగా నించున్నారు. ఈరోజు మన ముస్లిం పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా హిందూని ఎందుకు నించోబెట్టాలనే ఆ విషయం ఆ రోజు వాళ్ళు ఆలోచించలేదు. సో ఈరోజు మీరు చూసుకున్నట్లయితే ఈరోజు మతానికి, కులానికి, ప్రాంతానికి అతీతంగా ఒక మన సెక్యులర్ ఇండియా మనం చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కాదు, ఎప్పుడో మనకి భారతదేశానికి స్వాతంత్రం నుంచి కూడా ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ తోడ్పడిందో, పాల్పడుతుందో మనందరం చూసాం. సో కులానికి, మతానికి మనము ఎవరైనా చెప్పినా అవి జస్ట్ స్పీచ్ల గురించి వాళ్ళ వాళ్ళ ప్రజలను అంటే వాళ్ళ వైపున్న ఫ్యాన్స్ని తిప్పుకోవడం తప్ప ఓట్స్ మాత్రం పడవు. అలాంటి కార్డ్ని, జెండర్, రిలీజియన్ అనే కార్డ్ని వాడితే మాత్రం ఖచ్చితంగా ఓట్లు పడవు. ప్రజలందరూ కూడా ఒకటే చూడాల్సింది ఏంటంటే మనకి పార్టీ ముఖ్యం కాదు, మనకి క్యాండిడేట్ ముఖ్యమని చూస్తున్నారు. ఈరోజు ముస్లిమ్స్ అందరిలో కూడా, ముస్లిం సోదరి సోదరుమణులందరి దగ్గర కూడా naveen yadav గారు అంటే ప్రత్యేకమైన గుర్తింపు ఉన్న వ్యక్తి. సో ఖచ్చితంగా వీళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుందని చెప్తాను. కాంగ్రెస్
అంటే ఇప్పుడు మతం తీసుకొచ్చేటప్పుడు ఎలక్షన్ కమిషన్ ఇలాంటి వ్యాఖ్యలు ఇలాంటి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ నోటీస్ ఇవ్వడం చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు అంటారు?
చేయాలి కదా, మరి ఎలక్షన్ కమిషన్ అడగాల్సిన ప్రశ్న ఇది. ఎందుకంటే అనేక సందర్భాల్లో కూడా మీరు చూడొచ్చు రాజకీయంగా ఒకరిని ఒకరు, ఎందుకంటే ఎలక్షన్స్ is political heat ఉంటుంది. ఆ హీట్ ఆఫ్ మూమెంట్లో వాళ్ళు అనడం వీళ్ళు, వీళ్ళు అనడం వాళ్ళని అంటారు. కానీ ఇటువంటి వ్యాఖ్యలను కూడా ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో వాళ్ళు ఖండించాలి.
అంటే అతను చాలా దారుణంగా మొలతాడు ఉన్నోడికి లేనోడికి, బొట్టు ఉన్నోడికి బొట్టు లేనోడికి అని ఇంత దారుణంగా మాట్లాడినప్పుడు కంపల్సరీగా అది సెంట్రల్ మినిస్టర్ ఆయన మళ్ళీ.
ఈరోజు అదే చెప్తాం, కానీ వాళ్ళు ఈరోజు మళ్ళీ సెంట్రల్లో కూడా ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్గా ఉన్నారు. సెంట్రల్ ప్రభుత్వంలో ఈరోజు ఉన్నప్పుడు మనం మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయి? ఎందుకంటే మనం చూడొచ్చు, వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాజకీయ అంటే భారత శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం అని అంటారు. మరి ఆ రాజ్యాంగంలో ఉన్న policies, right to freedom of religion ఉంటుంది, right to freedom of speech, ఇవన్నీ ఉంటాయి. సో ఆ మన ప్రజాస్వామ్యం దేశంలో ఉంటున్నప్పుడు ప్రతి రాష్ట్ర, ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని కూడా గౌరవిస్తే ఖచ్చితంగా వారికి భవిష్యత్తులో వాళ్ళ రాజకీయాల్లో కూడా రాణించుకోగలుగుతారు.
సో నిజంగా 80% ఓట్లు హిందువులు అన్ని వాళ్ళ వైపే ఉన్నాయంటారా, బీజేపీ వైపే ఉన్నాయని అంటున్నాడు కదా, అది నిజమేనంటారా?
చూసాం కదా, అది మనకి అదే వాళ్ళు చెప్పిన కామెంట్స్, వాళ్ళు ఏవైతే కామెంట్స్ చేస్తారో దానికి ఖచ్చితంగా వాళ్ళకే టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా వాళ్ళు చెప్పిన దానికి ఇది కాదురా భయ్ అని jublee hills ప్రజలు నవంబర్ 14 రోజు వారికి నిరూపిస్తారు.
Okay, thank you.